హలో యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్, అందరికీ నమస్తే అండి. Welcome to my channel happy mother.
రావురా.
చూస్తున్నారు కదా ఇక్కడ ఈ కలర్ కలర్స్ ఏంటి అని అనుకుంటున్నారా?
ఆగు.
ఏంటి తల్లి అవి?
ఒకటి.
మమ్మీ నాకు
నిహాన్వి తల్లి
ఆగండి, ఆగండి,
చాక్లెట్.
చాక్లెట్స్, చిన్న చిన్న చాక్లెట్స్. నిన్న నైట్ బయటికి వెళ్ళి ఇవి కొనుక్కొచ్చుకున్నారు.
ఆగండి, ఆగండి, ఆగండి.
ముగ్గురికి 3 బాటిల్స్ ఇగో ఇవి కనిపిస్తున్నాయి కదా చిన్న చిన్నవి ఇవి. అండ్ తీసుకొచ్చుకున్నప్పుడు బాగానే ఉంది. నైట్ ఎవరి వాళ్ళు తినేశారు. ఇది ఒక్కటి నా పెద్ద కూతురుదండి. అండ్ తనది ఇంకా స్కూల్కి వెళ్ళి రాగానే నాకు స్కూల్కి వెళ్ళేటప్పుడు పక్కన పెట్టేసి వెళ్ళమని చెప్పింది. సో నేను పక్కన పెట్టి దాచాను. స్కూల్కి వెళ్ళి రాగానే అడిగింది, మమ్మీ చాక్లెట్ బాక్స్ ఎక్కడ పెట్టావంటే సరే అని ఇప్పుడు ఇచ్చాను. ఇంకా చిన్న తల్లి ఊరుకుంటుందా? పెద్ద బాబు ఊరుకున్నా కానీ చిన్న తల్లి అయితే అస్సలు ఊరుకోదు, నాకు కావాలి అనేసి ఏడుస్తుంది. సర్లే ఇంకా ముగ్గురు ఏడవడం ఎందుకని చెప్పేసి ఇక మా వీరు గారు డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళ ముగ్గురికి సమాన
మమ్మీ
దూరం జరగండి, దూరం జరగండి.
భాగాలుగా పంచుతున్నారు.
మమ్మీ హాన్వి ఏం చేసిందంటే నిక్కిలిది కూడా ఆమె దాంట్లో వేసుకుంది, అందుకే ఆ డబ్బా పడేసింది ఎటో.
ఆగండి, ఆగండి.
అవునా హాన్వి, నైట్ మొత్తం నీవు తినేసి మళ్ళీ అక్కవి కావాలని ఏడవచ్చా? తప్పు కదా. నిహాన్వి తల్లి ఒకసారి ఇలా చూడు కెమెరా వంక.
ఆగండి, ఆగండి.
స్కూల్లో గేమ్స్ ఆడి ఆడి టమాటా పండులాగా అయింది ఫేస్.
నేను కూడా
You also Chinnubabu cute boy.
ఇది ఎవరిది? తీసుకో. ఇది ఎవరిదిరా? ఇది
బనానా బనానా నాది. ఇది నాది,
ఇదిరా.
అరే నాన్న ఇచ్చింది అట్లనే తీసుకోండి తల్లి.
ఇది నాది.
శ్రీయాన్ ఇచ్చేసి ఆ మూత ఒకటి ఇచ్చేయి. ఇక్కడ ఇది తీసుకో.
నాన్న కలర్స్ చేంజ్ అంతే.
ఇక్కడ మూత తీసుకో, మూత తీసుకో.
నిహాన్వి ఎందుకు ఏడుస్తున్నావు తల్లి? నీకు కూడా సరిగ్గానే ఉన్నాయి కదా, చెల్లికి ఎన్ని వచ్చాయో నీకు కూడా అంతే.
నాకు కొన్ని వచ్చినాయి.
ఆన్వి, ఇది తీసుకో, ఇది తీసుకో.
బాబా ఏంటంట ఇప్పుడు బాటిల్ చేంజా?
డాడీ తీసుకోమని.
ఆన్వి ఇట్రా అండి, మళ్ళీ ఇక్కడ మళ్ళీ ఇక్కడ మళ్ళీ ఇడేరా, ఇడే ఇడ. అరే అట్లేస్తున్నావు. ఏ ఇట్రా, ఇట్రా, మళ్ళీ అవుతుందా? ఇట్రా, మళ్ళీ అవుతుందా?
హాన్వి ఇలా రా తల్లి.
ఇట్రా, మళ్ళా వంచుతా, మళ్ళా వంచుతుందా?
జాబిలి చందమామ ఏడవద్దు.
మళ్ళా వంచుతా, మళ్ళా వంచుతుందా?
చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇట్లా ఉంటది. ఎన్నిసార్లు పంచినా ఇదే పరిస్థితి.
నువ్వు బయటికి రాని దొరకపోను చూడు, మరి ముందే చెప్తున్నా.